Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు madugula sivaprasad గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఆడవాళ్ళ మీద జరిగే చిన్న చిన్న అరాచకాలు కానీ కామెంట్స్ చేస్తూ ఉంటారు చాలామంది, ఈ మధ్య బాగా చూస్తున్నాము. అయితే వాటన్నిటికీ కారణం ముఖ్యంగా ఆడవాళ్ళు వేసుకునే వస్త్రధారణ అని చాలామంది అంటూ ఉంటారు. నేను అడిగేది ఏంటంటే, ఓన్లీ మంచి బట్టలు వేసుకోకపోవడం వల్లనే ఇలానే జరుగుతుందా? అంటే వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళకి కూడా ఒక మైండ్, బుద్ధి అనేది ఉంటుంది కదా, అదేమైంది అనేది నేను అడుగుతున్నాను. గురుగారు, మీరేం చెప్తారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. అమ్మ, వీటి మీద స్త్రీల యొక్క వస్త్రధారణ అనేటువంటి దాని మీద చాలామంది ఏవో పెడుతూ ఉంటారు డిబేట్లు, నేను కూడా చూస్తుంటాను.
అవును అవును గురుగారు.
అంటే అమ్మ, ఏదైనా మనము చూసే దృష్టిని బట్టి ఉంటుంది అనేటువంటిది మొట్టమొదట అంశం.
అవును.
మేము అమ్మవారిని ఆరాధించి ఉపాసకులుగా మేము చెప్పాల్సినటువంటి మాట ఏమిటి అంటే అమ్మ, ఎవరైనా ఇప్పుడు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరి సౌకర్యము కొద్దీ వాళ్ళు వస్త్రాలు వేసుకుంటారు.
అవును గురు.
ఈ వస్త్రం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఒకరి మీద ఒకరి అజమాయిషి అది ఎలా ఉంటుంది? ఉండకూడదు, అది ధర్మము కాదు. భార్యాభర్తలో అభిమానించినటువంటి వ్యక్తిలో కాదు, నువ్వు ఈ చీర కట్టుకుంటే బాగుంటుందని భర్త చెప్పొచ్చు భార్యకు, భర్తకు నచ్చినట్టుగా భార్య నడుచుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం.
అవును అవును అవును.
సమాజంలో ఉన్నప్పుడమ్మా కొంతమంది సరే చీర కట్టుకుని వెళ్ళాలి, డ్రెస్సు వేసుకొని వెళ్ళవచ్చును, మరీ ఏదో అసౌకర్యముగా వేసుకుంటున్నారు అనేటువంటివి ఇలాంటివేవో వింటూ ఉంటాం.
అవును.
నేనేమంటానంటే అమ్మా, మనము చూడంగానే పలానా వ్యక్తి అని గుర్తిస్తున్నాము అంటే ముఖే ముఖే సరస్వతి అన్నారు. ముఖాన్ని చూసి బాగున్నారా అమ్మా తల్లి అని మాట్లాడతాం.
అవును
గురువుగారు అని మీరు కూడా నా ముఖం చూసి గురుగారు అబ్బా గురువుగారు వచ్చారని ముఖాన్ని చూసి గుర్తుపడుతున్నాం, అంతే.
అవును.
ఆ ముఖము కింది వరకు ఏమేసుకున్నారు, ఏమి ఈమె ప్యాంటు వేసుకుందా, టీషర్ట్ వేసుకుందా, లంగా చోళీ వేసుకుందా, ఏ కలర్ వేసుకుంది అనాల్సినంతటి దృష్టి మనకేం పనుంది?
అవును.
అసలు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ముఖము మనం ముఖముతో మాట్లాడుతున్నప్పుడు, అందుకే ముఖే ముఖే సరస్వతి అంటే రెండు ముఖాలు ఒకరు ఒకరు మాట్లాడుకుంటున్నారు అంటే, ఒక విద్య ఒకరికి చెబుతున్నాము అన్నా కూడా వాడు ముఖముతోనే వింటాడు, ముఖముతోనే జ్ఞాన సంపద పెంచుకుంటాడు.
అవును అవును.
నేను ఎలాంటి వస్త్రం వేసుకున్నాను అంటే గురువుగారు చూడంగానే గురువుగారు అని అనుకుంటారు, సరే ఓకే బాగుంటుంది. మిగతా వాళ్ళందరినీ ప్యాంట్ వేసుకుని పోయిన వాళ్ళు ఏమన్నా సార్ నమస్కారం అంటే ముఖం చూసి సార్ నమస్కారం, ఎటువంటి టై కట్టుకున్నాడు, ఎటువంటి ప్యాంట్ వేసుకున్నాడు, ప్యాంటుకు బెల్ట్ వేసుకున్నాడా లేదా, ఇన్షర్ట్ చేసుకున్నారా లేదా అని ఇవన్నీ చూడరు.
<laughs> చూడము.
అంతే మా ఆడవాళ్ళైనా కూడా ఎటువంటి డ్రెస్సులు వేసుకున్నారు, ఏమిటి, ఏమి సంబంధం మనకి. మామూలుగా ముఖం వరకు అమ్మ బాగున్న గురువుగారు బాగున్నారంటే బాగున్న తల్లి అంతవరకే కానీ కింద ఎటువంటి కలర్ డ్రెస్సులు వేసుకున్నారు, ఏ కలరు, ఇదేమిటి అదేమిటి అని అంత చూడాల్సినటువంటి అవసరమైతే లేదు అని నా భావన ఒకటి.
అవును.
అయితే అంత ఎలా జరుగుతుంది గురుగారు చూడాల్సి వచ్చినప్పుడు దృష్టి అనేటువంటిది ప్రపంచము కదా. ఇప్పుడు I max అని పెడుతున్నారు కదా, అంటే కన్ను చూడగలిగినంత విస్తృతి వెళుతుంది కదా అంటే వెళ్ళవచ్చును వెళ్ళవచ్చును. ఒక ఇప్పుడు గొప్పతనం ఎప్పుడు ఉంటుంది అంటే అమ్మ, ప్రతి మనిషిలో కూడా మానవులము మనము. షుగర్ ఉండేటువంటి వ్యక్తి స్వీట్ స్టాల్లోకి పోయాడు, నాకు షుగర్ ఉంది కదా నేను స్వీట్ తింటే ఎలా అనేటువంటి భావనతో ఆగిపోతున్నాడుగా. అవును కదా, అంతే కదమ్మా.
అవును అవును, అంతే.
ఒక ముళ్ళును గట్టిగా పట్టుకుంటున్నామా పొయ్యి ప్రెస్ చేసి ముళ్ళు కుచ్చుకుంటుంది అని తెలుసు కదా.
లేదు.
ఈ విఘ్నత మనం ప్రదర్శిస్తుండేటువంటి వాళ్ళము అమ్మాయిల విషయములో కూడా ఎక్కువ శాతము ఈ జ్ఞానాన్ని పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది భావన. అందరూ తప్పు చేస్తారనడానికి లేదు.
అవును
తప్పు చేయడానికి కారణాలు ప్రేరణ ఏవైతే కలిగిస్తున్నాయో ఏమ్మా వాటిని తగ్గించుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది సమాజంలో. మనం ఏమంటామంటే వెంటనే తల్లిదండ్రులు సరిగ్గా పెంచలేదు అని మాట్లాడతారు.
అవును.
ఏ తల్లిదండ్రులైనా నా పిల్లవాడు దుర్మార్గం చేయాలి, బయటికి పోయి అందరినీ చే అట్లా చేయాలి ఇలా చేయాలి అని పెంచరు. అందరికీ కర్కోటకుడుగా మారాలి అనేటువంటి భావనతో పెంచరు. రావణాసురుణ్ణి కన్న తల్లి కూడా రావణాసురుడు కర్కోటకుడుగా మారాలి అని కనలేదు.
వాడు నడిచే విధానము, సమాజములో పోయేటువంటి పోకడ మొదటిలోనే నాయన తప్పురా అని చెప్తారు. వినకుండా మూర్ఖత్వముగా ముందుకు పోయేటువంటి వాళ్లతో కొంతమందితో వస్తుండేటువంటి సమస్య. అలాగని ఈనాడు చదువుకునేటువంటి విద్యార్థులందరినీ కూడా తప్పుపట్టడానికి లేదు, అలాగే అమ్మాయిలను కూడా తప్పుపట్టడానికి లేదు. అందుకని కొంతమంది చేస్తూ ఉన్నప్పుడు ఇలా ఉంది.
అవును.
అందుకే నేను మొన్న ఒక మాట చెప్పాను, రామో విగ్రహవాన్ ధర్మ అని మనం ఎప్పుడైతే చెబుతున్నామో, రామాయణము అనేటువంటి పాఠము లక్ష్మణుడు వదినను వదినగారైనటువంటి సీతమ్మ వారిని పాదాలను మాత్రమే చూశాడు, ముఖము తెలియదు అని అన్నాడు. చూడలేదా అంటే చూడలేదని కాదు, అంటే పాదాల వంక చూసి మాట్లాడమే లక్ష్మణుడి యొక్క గొప్పతనం. అంటే వదినను తల్లితో సమానముగా ఎలా చూడాలి అనేటువంటిది ఈ రామాయణము అనేటువంటిది చిన్న పిల్లల దగ్గర నుంచే పాఠ్యాంశములో గనక చేరిస్తే మన ధర్మాలు ఇంకా బాగా అలవడుతాయి పిల్లలకు.
అవును.
పూర్వం సంస్కృత భారతి అని ఒక చిన్న పుస్తకం ఉండేది. నేను ఆకాశము చూశాను, రామహ రామౌ రామాహ హే రామ హే రామౌ హే రామహ అని ఇవన్నీ కూడా రాముడి గురించి చెప్పేటువంటి సంస్కృత భారతి అని ఉండేది. ఇప్పుడు పిల్లల్లో ఏమవుతుంది అంటే అమ్మ, కాలానుగుణంగా ఇంగ్లీష్ మాధ్యమాల్లో వెంట వెంటనే ఇంగ్లీష్ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనేటువంటి తపన ఉండడం కరెక్టే. పరభాష అవసరము చాలా గొప్పది అని ఉన్న మన సంస్కృతిని పోగొట్టుకోవటము కూడా అది అంత ఇది కాదు కదా.
మంచిది కాదు.
అందుకని చిన్న పిల్లల దగ్గర నుంచే ఎదటి వాళ్ళని ఎలా చూడాలి, ఎలా గౌరవించాలి అనేటువంటిది స్కూళ్ళల్లో నుంచి చిన్నతనం నుంచి నేర్పించాలి.
అవును.
మనకు కొన్ని ఇబ్బందులు ఎక్కడొస్తున్నాయంటే టీచర్లలో కూడా కొంతమంది అధ్యాపకులలో కూడా ఆ అమ్మాయిల మీద తప్పుగా ప్రవర్తిస్తున్నారు. గురువు శిష్యురాలు ఎందు ఉండవలసినటువంటి పద్ధతుల్లో ఉండటము లేదు అనేటువంటివి కూడా ఎక్కడో తులసి వనములో గంజాయి ముక్క ఒకటి అన్నట్టుగా అక్కడ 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 వింటున్నాం.
చూస్తున్నాం. అవును.
అట్లాంటివి జరుగుతున్నప్పుడు బాధాకరమైనటువంటి, ఎందుకంటే కంచె చేను మేసినట్టుగా రక్షింపబడాల్సినటువంటి తండ్రే పిల్లలను కాటేసుకోవడం, సమాజాన్ని ఉద్ధరించే విధముగా తీర్చిదిద్దాల్సినటువంటి అధ్యాపకులే పిల్లల యొక్క జీవితాలను కాలరాయటం, ఇవన్నీ కూడా తప్పు.
అవును. అవును. అవును.
ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ. నా ఇంట్లో ఎవరున్నారు, నా పిల్లలు నేను ఎలా చూసుకుంటున్నాను, నా కూతుర్ని అల్లుడిని నేను ఎలా చూస్తున్నాను, నా కోడల్ని ఎలా చూస్తున్నాను, నా కొడుకుని నేను ఎలా చూస్తున్నాను, బయటి వాళ్ళు కూడా మన పిల్లలతో పాటే కదా అని అనుకోవాల్సినటువంటి మానవతా దృక్పథం అనేటువంటిది చాలా అవసరం.
చేసుకోవాలి.
మానవీయత అనేటువంటి దానికి మానవ విలువలు, నైతిక విలువలు, విలువలు అనేటువంటి దాని మీద మహానుభావులు ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు చాలామంది చెప్పేవాళ్ళు చెప్తున్నారు. అయినా జరిగేటివి జరుగుతున్నాయి అంటే ప్రభుత్వాలు ఈ చెప్పేటువంటి వాళ్ళ అందరినీ కూడా వాళ్లకు ఇంకా ఎక్కువ వసతులు కల్పించి, ఇంకా ఇప్పుడు మామూలుగా రోజు ఉదయాన్నే భగవద్గీత అనేటువంటిది పెట్టుకొని ప్రతి దేవాలయములోనూ మనం ఎలా అయితే చెబుతుంటామో రోజు పెట్టి రోజు చెవుల్లో మనము వాళ్లకు వినేట్టుగా గనక చేస్తున్నాము అంటే మార్పు ఖచ్చితంగా వస్తుంది. సమాజంలో పెద్ద ఎత్తున ఒక మార్పు వస్తుంది, అందరూ బాగుంటారు. రాబోయే రోజుల్లో ఏ ఆడపిల్ల కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండాలి. ఆ వాళ్ళ వాళ్ళ కన్న తల్లిదండ్రులందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేటువంటిది అవసరము నిమిత్తము ప్రపంచము కదా ఆడపిల్లల ఉద్యోగాలకు వెళ్ళాల్సినటువంటి ఇది వస్తున్నది. ఏ రంగములో అయినా ఆడపిల్లలు ఉంటారు, ఏ అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. అలా రాణించేటప్పుడు ఇంకా వాళ్లకు మనము ప్రోద్బలము ఇచ్చి మనోనిబ్బరాన్ని ఇచ్చి బాగుంటుంది చేసుకోండి అనేటువంటిది చేసేట్టుగానే ఉండాలి. కానీ ఆడవాళ్ళు బయటికి రావద్దండి, లోపల ఉండండి అని మనం చెప్పడానికి అవకాశం లేదమ్మా. అందువలన నా దృష్టి ఏమిటంటే ముఖం వరకు చూడాలి. ఏ వస్త్రాలు వేసుకుంటే ఏమిటి, నువ్వు ఆ రోజు ఫలానా వస్త్రం వేసుకున్నా అంటే వస్త్రం మీద మనకు ధ్యాస ఎందుకు, ఎందుకు పెట్టాలి దాని మీద ధ్యాస? ముఖము మీద వరకు ధ్యాస పెట్టి, అమ్మ తల్లి నీవు ఇది అడిగావు, మంచి తల్లి లేచొస్తాం, అయిపోయింది, అక్కడ మాట్లాడుకుని వెళితే బాగుంటుంది అని ఎవరైనా అంతవరకే చూడాలి.
<laughs>
నేను ఎవరితో మాట్లాడాను, ఫలానా వ్యక్తితో మాట్లాడాను అంతే. ఆమె ఏం వస్త్రం వేసుకుంది గురు, నాకు నాకు గుర్తు, నేను చూడలేదండి, అంత నేను పట్టించుకోలేదండి.
<laughs>
ఆ విజ్ఞత ఉండాలి అని నా భావన తల్లి.
అవును గురుగారు.
జయోస్తు.